అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలామందికి పచ్చళ్ళు తిరుగుమాత పెట్టుకోవటం రాదండి. గోంగూర కానీ పండుమిరపకాయలు కానీ టమాటాలు కానీ రాని వారి కోసం పచ్చడి ఎలా తిరగమాత పెట్టుకోవాలనేది నిలవ పచ్చళ్ళు చూసారా. ఇది కొంచెం ఇంగువ, ఒక చిటికెడు ఇంగువ వేసుకోండి. పచ్చళ్ళు నిలవ పచ్చడి తాళం పెట్టినప్పుడు చాలా బాగుంటుంది అనమాట. వచ్చేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు, ఇది వచ్చేసి మినపప్పు, కరివేపాకు అండి. మంచిగా వేపుకొని పచ్చడి కలిపేద్దాము. పచ్చళ్ళు తిరగమాతకి వీలైనంత వరకు శనగ నూనె అయితే బాగుంటుందండి పచ్చడికి. ఓకే, పోపు వచ్చేసిందండి. అయితే గోంగూర పచ్చట్లో మొన్న పసుపు బాగా తక్కువ పడింది, అందుకే కొంచెం పసుపు వేస్తున్నాను తాలింపులోని. ఇప్పుడు గోంగూర వేసేసుకుందాం. ఇది పులిహోర గోంగూర అంటారు కదా, అదండి. ఓకే, గ్యాస్ కట్టేసేసి గ్యాస్ ఆపిన తర్వాత ఇట్లా కలుపుకోండి పచ్చడి. కలుపుకొని ఇంకా వేడి వేడి అన్నంలో బాగుంటుంది. వేడి అన్నం ఏంది, ఏ అన్నమైనా బాగానే ఉంటుందండి ఇది. ఈ పచ్చడి పులిహోర గోంగూర అనమాట. మొన్నే పట్టాను, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకోండి అండి. కంపల్సరిగా ఒక లైక్ ఇవ్వండి. Thank you friends.